హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning friends. చూసారా పొద్దు పొద్దున్నే సూర్యుడు ఎలా కనపడుతున్నాడో? అయితే ఇవాళ పొద్దున్నే మా మిద్దె తోటలో ఉన్న పసుపు చట్నీ కోయడానికి వచ్చాము. అవి లాగితే వస్తాయి అనుకున్నామా, లాగుతుంటే రావట్లేదు ఫ్రెండ్స్. ఆ చెట్టుతో పాటు ఆ టబ్బు కూడా పైకి లెగుస్తుంది. ఇది ఇలా అయితే అవ్వదని ఆ డ్రమ్ముని కింద పడేసి అందులో నుంచి మట్టి బయటకు తీస్తున్నాము. ఇంట్లో మీరు ఎప్పుడైనా పసుపు చెట్లు వేశారా? ఈ పసుపు చెట్లు కూడా మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. ఈ టబ్బును కొంచెం సైడ్కి పెట్టి చూద్దాం, వస్తుందేమో. రే, ఇది వచ్చేటట్లేదు, బాల్ వేస్తే పోతుంది. డాడీ బాల్ వేసి చూడండి ఫ్రెండ్స్, ఎంత గట్టిగా ఉందో, మట్టి అంతా బిగుసిపోయింది. సరే, ఇప్పుడు దీన్ని అయితే బాల్ వేసి చూద్దాము. మా మిద్దె తోటలో పసుపు ఎలా వచ్చిందో చూద్దామా? ఎన్ని కేజీలు వచ్చి ఉంటుందబ్బా? అరే, ఏంటివి ఇవి? పసుపు కొమ్ములా? కాదు, ఇవి వాటి వేర్లాగా ఉంది. అక్కడ సైడును కనపడుతున్నాయి కదా, అవి పసుపు కొమ్మలు కనిపిస్తున్నాయా? మొత్తం మేమైతే 3 కొమ్ములు పెట్టాము, కానీ వాటిల్లో 2 వచ్చాయి. ఆ 2 చెట్లకి ఎన్ని కేజీల పసుపు కాసుంటుంది? మిద్దె తోట పైన ఎన్ని పసుపు కొమ్మలు వచ్చుంటాయి? మీకు తెలిస్తే కనుక కామెంట్లో తెలియచేయండి. చూసారా పసుపు ఎంత బాగా పండిందో, వేరు కూడా పసుపు రంగులోనే ఉంది. అవి తీస్తుంటే ఆ పసుపు స్మెల్ వస్తుంది. అది పీల్చుకుంటుంటే పొద్దు పొద్దున్నే హాయిగా అనిపిస్తుంది. ఆ రంగు మన చేతికైతే ఎంత కడిగినా పోను కూడా పోవట్లేదు. ఇలా మన మిద్దె తోటలో ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా మన చేతులతో కోస్తుంటే భలే ఉంటుంది కదా, తృప్తే వేరు. అది తినేటప్పుడు వచ్చే ఆనందం కూడా వేరే. నేనైతే మా అమ్మకి ఎప్పుడన్నా మిద్దె తోటకి వెళ్ళినప్పుడు నీళ్ళు పెట్టడం కానీ, గడ్డిని పీకడం కానీ, క్లీనింగ్ చేసేటప్పుడు నేను మా అమ్మకి ఇలా హెల్ప్ చేస్తుంటాను. మీరు ఇలా హెల్ప్ చేస్తారా? మీ మిద్దె తోటలో కూడా ఇలా చెట్లు వేశారా? వేస్తే ఏం చెట్లు వేశారో కామెంట్లో తెలియచేయండి. పసుపు తీసేదేమో కానీ ఈ మట్టంతా ఎత్తలకి మా అమ్మ పని అయితే అయిపోతుంది. నేను హెల్ప్ చేద్దామంటే ఏమో స్కూల్కి వెళ్ళాలి, డాడీ హెల్ప్ చేయాలంటే డాడీ ఆఫీస్కి వెళ్ళాలి. ఇంకా అమ్మ ఒకటే కష్టపడి ఈ మట్టినంతా క్లీన్ చేయాలి. ఈ కింద గెడ్డలు కనపడుతున్నాయి కదా, అవి పసుపు కొమ్ములు కాదంట. వీటిని నాటితే మళ్ళా పసుపు చెట్లు వస్తాయి. ఇలాగే అల్లం చెట్లు కూడా వేసుకోవచ్చు. చూసారా ఎల్లో కలర్లో పసుపు చెట్టు ఎలా కనపడుతుందో చూడండి. ఊరికే చేత్తో అలా అంటేనే చేతికి ఎంత బాగా రంగు అంటుకుంటుందో. అలా కదిలిస్తున్న ప్రతిసారి స్మెల్ బాగా వస్తుంది ఫ్రెండ్స్.
ఈ చెట్టు మధ్యలో తుంచితే అక్కడ కూడా కొంచెం పసుపు రంగు ఉంటుంది. వీటి వేర్లు కూడా అచ్చం పసుపు రంగులోనే ఉంటాయి. చూసారా, కాండం మధ్యలో మీకు ఎల్లో కలర్ కనపడుతుందా? పొద్దున్నే సన్ రైజ్ కారణంగా ఇలా బ్లేర్గా కనిపిస్తుంది. ఏ వైపుకు తిప్పి చూసినా సరిగా కనిపించటం లేదు. అక్కడ రెండు పిట్టలు కనపడుతున్నాయి కదా, అవైతే మా బ్రౌనీ ఫ్రెండ్స్. మా బడ్డీస్ కోసం రోజు ఇంటికి వచ్చి వెళ్తుంటాయి. చూసారా, వేరు కూడా ఎల్లో కలర్లో ఎలా ఉందో. పసుపు చెట్టు టబ్బులో వేసినప్పుడు మట్టి కొంచెం లూజ్గా ఉండుంటే బాగుండేది. అప్పుడు పసుపు కొమ్ములు మంచిగా లావు వచ్చాయి. మేము ఫస్ట్ టైం వేయటం వల్ల మాకు ఆ విషయం తెలియలేదు, అందుకే పసుపు కొమ్ములు ఎక్కువగా లావు రాలేదు. అప్పటికీ పర్లేదు, చాలా బాగానే వచ్చాయి. మొత్తం పసుపు కొమ్ములు ఇవే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు ఉంటాయి అనుకుంటున్నారు? కామెంట్లో తెలియజేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఈ పసుపు కొమ్ముకి నీళ్ళు ఎక్కువ అవ్వడం వల్ల పాడవడం స్టార్ట్ అయింది. ఎలాగో పీకేసేసాము. Thanks for watching. Bye friends. Next వీడియోలో ఈ పసుపు కొమ్ముల నుంచి పసుపు ఎలా తీసామో చూడండి.